హలో నమస్తే అండి. ఈరోజు మన ఆడవాళ్ళందరికీ వచ్చే జాయింట్ పెయిన్స్ గురించి ఒక నువ్వుల లడ్డు, అది ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఈ నువ్వుల లడ్డూకి కావాల్సింది ఇది నల్ల నువ్వులు అనమాట. నల్ల నువ్వుల్ని ఇలా దూరం జల్లెడ పెట్టి జల్లిస్తే ఇలా సన్నగా దుమ్ము, ఇసుక, తుక్కు వస్తాయి. మనం ఈ ప్లేట్తోనే ఒకసారి చెరిగేసుకుంటే ఇలా సన్నగా తుక్కు వస్తుంది. ఇది తీసి పక్కన పెట్టేసి ఇలాగా ఫ్రెష్గా ఉన్న నువ్వుల్ని మనం వాడుకుంటాం. నువ్వుల్లోకి తాటి బెల్లం, నెక్స్ట్ ఖర్జూరం. మామూలుగా రెగ్యులర్గా దొరికే ఖర్జూర పళ్ళు ఇవి. తాటి బెల్లం మనకి మార్కెట్లో తాటి బెల్లం రకరకాల మోడల్స్లో దొరుకుతుంటుంది, కుందీల కింద. ఇలాగా తాటి బెల్లం ఇది ఇలాగా ఉంటుంది, లేదంటే పెద్ద పెద్ద కుందుల్లో కూడా దొరుకుతుంది. ఈ తాటి బెల్లాన్ని ఇలాగా పొడిని చేసుకుని మిక్సీలో మనం ఆడతాం కాబట్టి ఇలాగా పొడిని చేయాలి. ఇది గింజలు తీసేసిన ఖర్జూర పళ్ళు ఇలాగా దొరుకుతుంది అన్నమాట మార్కెట్లో. ఇది చాలా ఆరోగ్యకరమని మంతెన సత్యనారాయణ రాజు గారు కూడా చెప్పారు. మా ఆయుర్వేదం డాక్టర్ గారు కూడా ఇవి రోజుకు ఒకటి తింటే మీకు నొప్పులు తగ్గిపోతాయని చెప్పారు. నేను వాడుతున్నాను, బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఆడవాళ్ళందరికీ చాలా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ముందుగా నువ్వులు పొడిని చేసేసుకుందాం. నెక్స్ట్ బెల్లం, తర్వాత ఖర్జూరం. నువ్వుల్ని మెత్తగా మిక్సీ పట్టేస్తున్నాం. ఇది బాగా మెత్తగా పొడి అయిపోయింది. ఇది మెత్తగా పొడి అయిపోయింది. ఇది ప్లేట్లో పోస్తున్నాం. తాటి బెల్లాన్ని మిక్సీ పడుతున్నాం. ఇది కూడా ఇలాగా మెత్తగా అయిపోయింది. దీన్ని మనం వాడుకున్న నువ్వుల్లో పోసేస్తున్నాం. ఖర్జూర పళ్ళు ఇది సీడ్లెస్. ఇందులో కొంత పిండి పోస్తున్నాం. ఇలా మూడు ఆడేసాం కదా, తాటి బెల్లం, ఖర్జూరం, నువ్వులను. దీన్ని ఇలా ముద్ద అవుతుందో లేదో చూసుకోవాలి ఒకసారి. అప్పుడు మనకు దానికి తగ్గ స్వీట్ పడిందో లేదో కూడా తెలుస్తుంది. ఇలా కలిపాక కూడా ఒకసారి కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు. ఇది ఇంకా మిక్సీ మెత్తగా పట్టాలి. మనకి కావాలనుకుంటే టేస్ట్ చేసుకుని ఒకసారి స్వీట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం తాటి బెల్లం, ఇంకొంచెం ఖర్జూరం కూడా వేసుకోవచ్చు. ఇది ఒకసారి మిక్సీ పడితే మెత్తగా అవుతుంది.
దీనికి సరిపడా బెల్లం ఖర్జూరం కూడా సరిపోయాయి. మనం ఇంకొకసారి మిక్సీ పట్టడం వల్ల ఇంకా కొంచెం దగ్గరగా వచ్చింది అనమాట. ముద్ద చేయడానికి వీలుగా ఉంది, ఉండ చేసుకోవడానికి. ఇందులో కావాలనుకుంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. రౌండ్గా చిన్న చిన్న ఉండలు, రోజుకొక ఉండ తినేలాగా. ఇది కలర్ బాగుండకపోయినా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, ప్రతి ఒక్కళ్ళు తినాలి. ఇందులో ఖర్జూరం టేస్ట్ మనకు తెలిసిందే, బెల్లం కూడా పెద్దగా ఏం తేడా లేదు మామూలు బెల్లానికి తాటి బెల్లానికి. నువ్వులు మాత్రం కొంచెం చిరుచేదు వస్తాయి. ఆడవాళ్ళకు వచ్చి జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, భుజం నొప్పులు చాలా వస్తున్నాయి కదా ఈ మధ్యకాలంలో. అవన్నింటికి చెక్ పెట్టాలంటే ఈ లడ్డు తిని తీరవలసిందే. మీరందరూ తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎంతో ఆరోగ్యకరమైన నల్ల నువ్వుల లడ్డు ఇది. అందరూ తప్పకుండా తినండి. ఖచ్చితంగా ఆడవాళ్ళు చేసుకుని ఒకసారి ట్రై చేయండి. నొప్పులు తగ్గితే కనుక కంటిన్యూ చేద్దరు కానీ. ఇది నాకు డాక్టర్ గారు ఇచ్చిన సలహా. అది నొప్పులు తగ్గాలంటే కనుక ఖచ్చితంగా రోజుకు ఒక లడ్డు తినండి అని చెప్పారు. ఇది అందరూ పాటిస్తే నొప్పుల నుంచి మనం బయటపడచ్చు అనమాట. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.